నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి గుడికంటూ వెళ్తూ ఉంటాము. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక మంత్రం అంటూ జపించాలంటారా అసలు?
ఏ దేవతా ఆలయానికి వెళ్ళినా కూడా ఆ దేవత యొక్క మంత్రం అంటే ఇప్పుడు ఒక ఒకే ఆహ్, కాంపౌండ్‌లోనే అనేక దేవతలుంటారు. ఏ దేవతని మనం దర్శనం చేసుకోవడానికి వెళితే ఆ దేవత యొక్క నామం అనుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను హనుమాన్ చాలీసా చదవమంటా.
హ్మ్.
హనుమాన్ చాలీసా చాలా మందికి నోటికి రాదు.
హ్మ్.
ఒకవేళ పుస్తకం చూసి చదువుతారు. పుస్తకం పక్కకు పెడితే రాదు చాలా మందికి.
హ్మ్.
రాదు అనుకున్న వాళ్ళు ఏమీ అక్కర్లే. హనుమతే నమః, మర్కటాయ నమః, అంజనాసుతయే నమః ఈ మూడు అనుకున్నా చాలు.
హ్మ్. హుహు.
భక్తితో ఆయన ఎప్పుడైనా నేను ఏ ఆలయానికెళ్ళినా నేను అది చెప్పేదొకటి. మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు రోజు చేస్తారా? లేదా ఇవి కాదు. ఆ దేవత దగ్గరికెళ్ళి మొదటగా కళ్ళతో పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఒక్కసారి స్మరణ చే చూడాలి. చూస్తే ప్రదక్షిణ చేసేటప్పుడు అదే ఆకారం కనిపిస్తది.
హ్మ్.
కళ్ళు క్యాప్చర్ చేస్తాయి గదా! ఇప్పుడు మనకు ఒక లైట్ కళ్ళలో పడితే కాసేపు కళ్ళు కనిపించవు.
హ్మ్. అవును.
అవునా? ఏది చూసినా కూడా ఇప్పుడు పక్కనున్న రంగు మనకి ఆ లైట్ ముందు ఆ రంగు కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
కళ్ళు ఎంత క్యాప్చర్ చేస్తాయంటే అలా ఆ దేవత యొక్క ఆ రూపాన్ని స్మరించి చూస్తే ఆ రూపాన్ని స్మరిస్తూ ఏమి అక్కర్లే. ఇప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళామనుకోండి, శ్రీమాత్రే నమః చాలు.
అంతే చిన్న
అమ్మవారు ఆ ఒక్క మంత్రం ఎన్ని కష్టాల నుంచి బయటపడేస్తుంది. శ్రీమాత్రే నమః. శివుడిది ఓం నమః శివాయ, గణపతే నమః, హరిహరయే నమః, విష్ణువుది శ్రీరామ రామ రామేతి మంత్రం చదువుకున్న విష్ణు సహస్రనామం చదివిన ఫలితం.
హ్మ్. హ్మ్.
అలాగే హనుమంతుల వారి యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళిన ప్రదక్షిణలు చేసిన ఇవి ఏవీ రావు అనుకున్నా కూడా ఓం హనుమాయ నమః, ఓం బజరంగదలే నమః, ఏవి స్వామివారి నామం వస్తే ఆ నామం చదవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆయన మురిసిపోతూ ఉంటాడు. అరే రాక రాక అదే చెప్తులే చిన్నపిల్లలు మాట్లాడుతుంటే ఎలా మురిసిపోతామో, ఎంత వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ రూపాన్ని చూసి ఎంత కఠినంగా అనిపించినా వాళ్ళంత సున్నితంగా ఉంటారు. భగవంతుడు అని ఆనందిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అరే ఎక్కడెక్కడవో తెచ్చి కలిపి ఒక ఆ ఈ దీన్ని చేశారే, అష్టోత్తరం చేసి చెప్పేశారే అనేది ఉంటది.
ఆ!
కాబట్టి చాలా మంది ఏం చేస్తారంటే అయ్యో మాకు అది రాదే, ఊరికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వస్తున్నాం, భయమేమీ లేదు.
హ్మ్.
మీరు ఆలయ ప్రాంగణంలోకి పెట్టగానే అయిపోయింది, మీకు బాహ్య స్పృహ వెళ్ళిపోవాలి, భగవంతుని స్పృహ స్పృహ మాత్రమే ఉండాలి.
హ్మ్.
అలా ఆంజనేయ స్వామికి. ఇంకొకటి, చాలా మంది చాలా కష్టాలు, భయం ఉంటుంది. భయం ఉన్నప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ మాకు చెప్పేది ఆంజనేయ దండకం చదువుకోమని చెప్పేది.
హ్మ్.
ఆ ఆంజనేయ దండకం చదువుకుంటే నిజంగా తెలియకుండా భయం పోతుంది. ఎందుకంటే ఇది ఆ సైంటిస్టులు ఎలా పరీక్ష చేస్తారో అలా పరీక్ష చేశాను నేను. అది అంటే సైకలాజికల్గా చిన్నప్పుడు ఫిక్స్ అయ్యిందా అనేది ఒకటి అనిపిస్తుంది. అంత భయాన్నించి బయటపడేసేవాడు హనుమంతుల వారు. రాబో మన్వంతరంలో బ్రహ్మ ఆయన.
హ్మ్.
బ్రహ్మ తమ తలరాతలు రాసేది ఆ మన్వంతరంలో హనుమంతుల వారే. చిరంజీవిగా ఉన్నారు.
హ్మ్.
చాలా మందికి ఎన్నో అనుభవాలు ఉన్నాయి ఆయన కనిపించే.
ఇంకా ఉన్నారని కూడా అంటూ ఉంటారు.
కనిపించిన దాఖలాలు ఉన్నాయి. మనకి వద్దిపర్తి ప- పద్మాకర్ గారని చెప్పుకుంటున్నాం కదా!
ఓకే. హ్మ్.
ఆయన నేను చూశానని చెప్తున్నారు.
హ్మ్.
మరి దర్శనం ఇస్తున్నట్లే కదా ఆయన.
అవును.
ఆ! మరి అటువంటి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆకారం పిల్లలందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, <smacks lips> ఆ ముఖ కవళిక, ఆ తోక ఇవన్నీ చూస్తే పిల్లలకి ఒకలాగా అట్లా నిలబడిపోతారు.
అవును.
ఎప్పుడైనా గమనించి చిన్న పిల్లల్ని తీసుకెళ్తే అంత ఆకర్షణీయమైన ఆ విగ్రహం ఆ హనుమంతుల వారిది.
రూపం.
ఎన్ని ఫలితాలు ఇస్తుందంటే ఆంజనేయ స్వామి గుళ్ళో ఎవరైనా కానీ గుళ్ళో దీపారాధన చేసేవాళ్ళు లేకపోతే ప్రతిరోజు దీపారాధన చేసి స్వామివారికి ప్రతి శనివారం అభిషేకం చేసేవాళ్ళు ప్రతి మంగళవారం గుడిని శుభ్రం చేస్తారో నిజంగా వాళ్ళకి భవిష్యత్తులో జీవితంలో భవిష్యత్తులో ఈ జన్మకి అంత అద్భుతమైన లభిస్తాయి వాళ్ళకి.
హ్మ్.
ధైర్యం ఉంటుంది. వాళ్ళెక్కడా భయపడరు. దేనికి భయపడరు. ఏ ఇంతకంటే ఏం జరుగుద్దనే ఆలోచనలో ఉంటారు. కానీ ధర్మపరంగా ఉంటారు. ఈ ఇది చేసిన వాళ్ళందరూ కూడా. అలా అభిషేకం చేస్తున్నా, పూజ చేస్తున్నా, దీపారాధన చేస్తున్నా, ప్రదక్షిణలు చేస్తున్నా ఏమీ అక్కర్లే. నీ మనసులో కోరిక అనుకుంటూ హనుమా నాకిది ఇవ్వు, నాకిది కావాలి, నా పాపాన్ని హరింపచేయి ఇది అనుకున్నా కూడా చాలు.
హ్మ్.
అంతే. అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు మాత్రం తప్పకుండా పాటించాలి.
నియమాలు.
చాలా చోట నేను హనుమంతుడికి కానీ ఏ ఆలయంలో ప్రదక్షిణలు చేసినా ఇప్పుడు ఎవరైనా వృద్ధులు ప్రదక్షిణ చేస్తే నిదానంగా చేస్తారు. గర్భిణీ స్త్రీలు నిదానంగా చేస్తారు. వాళ్ళని దాటుకొని, దాటుకొని, దాటుకొని స్పీడ్ స్పీడ్‌గా అంటే వీళ్ళు ఒకటి చేసేలోపు వాళ్ళు నాలుగు చేస్తారు.
స్పీడ్‌గా ఎళ్తారా? అవును.
కానీ ఎక్కడైనా ప్రదక్షిణ అనేది వృద్ధులు చేసినట్లుగానే చేయాలి.
చిన్నగా.
నిదానంగా చేయాలి.
హ్మ్.
అసలు అడుగు ముందు అడుగు అలా పెట్టుకుంటూ చేయాలి. కాకపోతే మనకిప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు, అందరూ కూడా వ్యాపారాలు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు మనకలా ఉన్నాయి కాబట్టి చేస్తున్నారు కాబట్టి సమయం ఉండదు కాబట్టి అలా కాకుండా నిదానంగానైనా ప్రదక్షిణలు చేయాలి.
అవును.
అంతేగాని పరిగెత్తి పరిగెత్తి అంటే భగవంతుడికి కూడా కాసేపు సమయం ఇయ్యలేని స్థితికొచ్చాము. ఇరవై నాలుగు గంటల్లో ఓ పది గంటలు నిద్రపోతే పద్నాలుగు గంటల్లో మనం ఒక గంట కూడా భగవంతుడికి కేటాయించట్లేదు.
హ్మ్.
మిగతా ప్రాపంచిక విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం.
దృష్టి పెడుతుంది.
ఆ! అవి కాదు. ఆ దృష్టి నుంచి బ పక్కకొచ్చి ప్రతి ఘడియ భగవంతుడికి సమర్పణ చెయ్యాలి. మనం ఉద్యోగం చేస్తున్నా భగవన్నామ స్మరణ చేయొచ్చు.
హ్మ్.
మనం నడిచొస్తున్న భగవన్నామ స్మరణ, ఆయన లీలలు, ఆయన రాముడికి ఎలా సహాయం చేశాడు, అసలు ఆయన అవతార విశేషాలేంటిది, రుద్ర సంభూతుడని ఎందుకు పేరొచ్చింది, ఎలా వచ్చింది, పరమేశ్వరుడు ఎందుకు విష్ణువుని కాపాడడానికి ఈ రామాయణ కాలంలో వచ్చి ఆయన్ని కాపాడాడు ఆ హనుమ రూపంలో, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, స్మరించాలి.
హ్మ్.
మనము ఏ దేవతకి, ఏ దేవతా ఆలయానికి వెళ్ళినా ఆ దేవత యొక్క కొంత విశేషాలు మాత్రం తెలుసుకోవాలి.
అవును. చరిత్ర అనేది.
తెలుసు చరిత్ర అనేది తెలుసుకోవాలి. అందుకే చరిత్ర మన భారతదేశ చరిత్రతో పాటు భగవంతుడి చరిత్ర కూడా తెలియాలి మనకి.
హ్మ్.
తెలిస్తేనే ఇప్పుడు ఒక్కటే నేను ఎందుకు భారతదేశం అంటే అంత పిచ్చి అని అడుగుతూ ఉంటారు అందరూ. భారతదేశంని ఆక్రమించుకుందామని వచ్చిన బ్రిటిషులు మిగతా దేశాల్లో వాళ్ళు ఐదు వందలు, ఆరు వందల సంవత్సరాలు పరిపాలిస్తే ఒక్క భారతదేశాన్ని నూట యాభై సంవత్సరాలు పరిపాలించి వెళ్ళిపోయారు.
హ్మ్.
ముట్టుకుంటే ఎగిరి పడతారు. భారతదేశం అంత పుణ్యభూమి ఇది.
హ్మ్.
అలాంటి దేశం. కొన్ని దేశాలకు వెళ్తే అసలు ఆ దేశస్తులు ఎవరు ఉండరు. ఎవరో ఆక్రమించుకున్న వాళ్ళే ఉంటారు.
హ్మ్.
కానీ బ్రిటిషస్తులు ఉన్నప్పుడు మన వాళ్ళు పోరాటం చేయకపోతే మనకు పడే పరిస్థితి కూడా అదే అయ్యుండేది.
అవును.
అలాంటి ఈ దేశంలో, ఈ దేశంలోనే జన్మ తీసుకొని, ఈ దేశంలోనే ఎక్కువగా నడయాడిన పుణ్యభూమి ఇది. భగవంతుడు రాముడిక్కడే పుట్టాడు, కృష్ణుడు ఇక్కడే పుట్టాడు, హనుమంతుల వారు ఇక్కడే పుట్టారు. అందరూ ఈ పుణ్యభూమి, కర్మభూమి, పుణ్యభూమి అంటారు.
అంటాను.
నిజంగా ఇప్పుడు ఫారిన్ కంట్రీస్‌కి వెళ్ళి ఇండియాలో కాలు పెడితే అదొక తెలియని ఫీలింగ్.
అంతే.
నాకే జరిగిందది.
హ్మ్.
అబ్బా! నా భారతదేశానికి మించిన దేశం లేదు అనిపిస్తది. అంత ఆధ్యాత్మికత అణువణువున ఉంటది.
హ్మ్.
ఏ మతస్థులు రాని, ఎవరు ఏం చేసినా కూడా ఆ పవర్ వెళ్ళట్లేదు.
పోదు.
పోదసలు. అటువంటిది. కాబట్టి చరిత్రను తెలుసుకోవాలి.
హ్మ్.
దేశ చరిత్రతో పాటు భగవంతుడి యొక్క చరిత్రని ముందుగా మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకు తెలియకుండా మనలో ధర్మ భావన కలుగుతుంది.
హ్మ్.
మనలో ధర్మ ఆచరణ మొదలవుతుందన్నమాట.
హ్మ్.
అది ఆ మంత్రాలకున్న శక్తి అది. ఇప్పుడు చాలామంది అంటారు, ఈ లలితా సహస్రనామం చదివితే మరి బానే అవుతదా అని.
హ్మ్.
ఒక్కొక్క మంత్రానికి ఒక అధిదేవత ఉంటారు. ఆ అధిదేవత యాక్టివేట్ అవుతుంది. మనలో మన శరీరంలో ఉన్న భాగాలు నరాలకు, ఎముకలకి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు.
హ్మ్.
ఏ మంత్రం చదివితే ఏ అధిదేవత యాక్టివేట్ అయితే మనలో ఆలోచన కలిగిస్తది ఏం పని చేయాలో. అప్పుడు మనం అన్నిటిని దాటుకోగలం కదా! ఆ జ్ఞానం కలిగితే.
అవును.
అది మన యొక్క సహస్రనామాలు కానీ, మన యొక్క మంత్రాలు కానీ, మన ఋషులు అంత సులభంగా కాదు. వాళ్ళు మనకి ఇవన్నీ అందించింది.
ఇవ్వరు.
కోటాను కోట్ల సంవత్సరాలు రీసెర్చ్ చేసి మనకు వదిలారు.
హ్మ్.
మనం వినియోగించుకోలేకపోతే ఎట్లా? వాళ్ళని అవమానిస్తున్నాం.
అవును.
వాళ్ళు సిగ్గు, వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతున్నారు మనల్ని చూసి.
హ్మ్.
ఇంత కష్టపడి అందిస్తే ఒక నామం, ఒక మంత్రం చెప్పటానికి వీళ్ళకి ఇబ్బందిగా ఉంది అని చెప్పని వాళ్ళు ఇదవుతూ ఉన్నట్టుగా అనిపిస్తది.
ఇదే. హ్మ్.
కాబట్టి ఎక్కడ దేన్ని కూడా ఏ దేశ చరిత్ర కానీ, ఏ భగవంతుడి గురించి కానీ మనకు ఒక ఆ పరిజ్ఞానం అనేది ఉండాలి. ఏ మతమైనా, ఏ కులమైనా, ఎవరైనా కూడా అన్నిటినీ తెలుసుకోవాలి. అప్పుడే ఆ మంత్రానికి, ఆ దేవుడికి మనం గౌరవం ఇచ్చినట్లు అన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.